ఈ చిత్రంలో సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కాదు. ఈ సృష్టి అనంతం, ఎవరికీ అందని మహాసముద్రం. ఈ సృష్టిలో ఎంతో మంది ఎన్నో పర్వతాలు అధిరోహించి వాటి వెనక ఉన్న రహస్యాలు తెలుసుకున్నారు. అయినా అంతు చిక్కని మరెన్నో రహస్యాలు వాటి వెనకే దాగి ఉన్నాయి. ఆ రహస్యాలను వెలికి తీయటమే మా ఈ ప్రకృతి రహస్యం.
హే రాజ్, ఎలా ఉన్నావు?
హే, బాగున్నా.
ఇప్పుడు మనం ఈ పర్వతాన్ని అధిరోహిస్తున్నాం.
హే, నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో నాకు డాన్స్ చేయాలని ఉంది.
ఇక్కడ వేస్తే వేసావు కానీ పైన వేయొద్దు.
ఏ ఎందుకు?
ఎలా ఎక్కావో అలాగే పోతావు.
హే, నువ్వు చాలా తమాషాగా మాట్లాడుతున్నావే.
తమాషా ఏంటో తాగబోతేదివా?
సర్లే పద.
తమాషా అంట తమాషా, సమోసాల బుర్రా ఈడుని. హే రాజ్, ఈ ఆకు చాలా విచిత్రంగా ఉంది.
ఆకును ముట్టుకోవద్దు, అది దురదగుండాకు, ముట్టుకుంటే దూల తీరిపోద్ది.
ఏ ఎలా?
ఎలా
హా, నాకు దూల తీరిపోయింది, నాకు దూల తీరిపోయింది, నాకు దూల తీరిపోయింది.
తీరిందా తీరిందా తీరిందా? మంచి పడైందా? అందుకే చెప్పినప్పుడు వినాలి, లేదంటే ఎలాగే దూల తీరిపోద్ది.
హే రాజ్, నీకు ఎప్పుడైనా ఎలా తీరిందా?
చాలాసార్లు తీరింది, ఇప్పుడు నీకు తీరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. హే, నీకు దారి తెలీదు, ముందు నన్ను వెళ్ళని.
ఏంటి బాండ్రు కప్పలా అలా బాకురుతున్నావు?
ఓరా బక్కు సచ్చినోడా.
పోరా బండ వెదవా.
హే, ఈ కొండెక్కుతుంటే భలే ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో నాకు
అబ్బా. హే రాజ్, రాత్రి మీ చికెన్ బిర్యానీ కదూ?
నీకెలా తెలుసు?
తెలిసిందిలే పద. హే రాజ్, నీ పని ఎప్పుడు తినడం వదలడమేనా?
నీకెలా తెలుసు?
నీ గురించి అందరికీ తెలిసిందే కదా, పద. హే దౌడు గేదెలు అలా ఎరగబడుతున్నావేంటి? మళ్ళీ ఆటం బాంబు వదులుతావా ఏంటి? హే గున్నేనుగులు అంత బరువు ఉన్నావేంటి?
హే రామ్, నీకు ఒక విషయం తెలుసా?
తెలీదు.
నేను ఇలాగే ఒకరోజు కొండ మీదకి వెళ్తుంటే నా వెనక ఒక పులి వస్తుంది. అయినా నేను ముందుకు వెళ్తున్నాను, పులి కూడా వెనకే వస్తుంది. నేను చాలా వేగంగా వెళ్తున్నాను, పులి కూడా వేగంగా వచ్చి నా వెనక నిలబడింది. ఇంతలో నేను ఎలా వంగున్నానంతే. తరువాత పులి ఎక్కడా కనిపించలేదు.
It's gone. నీ గురించి ఆ పులికి కూడా తెలిసిపోయినట్టుంది. ఇంతకీ ఆ పులి బ్రతికే ఉందా?
ఏమో ఆ దేవుడికే తెలియాలి.
అన్యాయంగా ఒక పులిని పట్టున పెట్టుకున్నావు కదరా పొట్ట సచ్చినోడా.
హే రామ్, అక్కడ గుపాస్కా చెట్టు ఉంది. రోజుకి రెండు కాయలు తింటే కడుపు ఎప్పుడూ శుభ్రంగా ఉంటుంది.
నువ్వు కాస్త ఎక్కువ కాయలు తినాలి.
హే రామ్, నువ్వు భలే జోకులేస్తావే.
జోకులు అన్నావంటే జోడిచ్చి కూడేస్తాను. ఇందాకటి నుండి నీ వెనక నడవలేకపోతున్నాను.
సర్లే, ముందు తగలడు.
అమ్మయ్య, నీ విధ్వంసాల నుండి బ్రతికిపోయాను.
అమ్మా అమ్మా బాబోయ్,
హే రాజ్, కొత్త మూసిపోయిన కుక్కలా నడకేంటి?
నాకు కాళ్ళు చాలా నొప్పులు వస్తున్నాయి, నేను నడవలేకపోతున్నాను.
రాత్రే కదా చికెన్ బిర్యానీ బాగా తిన్నావు.
అదంతా గ్యాస్ రూపంలో బయటకు పోయింది.
గ్యాస్ బండ్లా ఊరిపోతే ఏమవుతుంది? గ్యాస్ లీక్ అయిపోద్ది. నీ గ్యాస్లో నా గొట్టం. హే రాజ్, ఈ ఆకు తిను, నీ కాళ్ళు నొప్పులు మొత్తం తగ్గిపోతాయి.
హే నిజమా?
ఈడేటి మేకలు ఎలా తినేస్తున్నాడు?
హే, నా కాళ్ళు నొప్పులు తగ్గిపోయాయి, నా కాళ్ళు నొప్పులు తగ్గిపోయాయి. హే రామ్, ఇంతకీ ఇది ఏ ఆకు?
కాంట్రవెల్లో కరకాండియా ఏమో ఎవడో తెలుసు, నోటికొచ్చింది చెప్పేశాను అంతే.
అదే మాకు తంతే కిందకు పోతావు.
సిగ్గుపడి ఊరుకోరా సిగ్గులేని కుక్క.
హా, హా,
ఏ రామ్, అలసిపోయినాడు పందులా హా
హా, హా అంటున్నావేంటి? నాకు చాలా దాహంగా ఉందిరా దున్నపోతాడా.
హో అవునా, అయితే ఈ కాయ తిను, నీ దాహం తీరిపోతుంది.
నిజమా? హే, నా దాహం తీరిపోయింది, నా దాహం తీరిపోయింది. ఇంతకీ ఇది ఏ కాయ?
తాండ్రవెల్లో తరకాండియా.
అదేం కాయ?
ఏమో ఎవడికి తెలుసు, నేను నీలాగే నోటుకొచ్చింది చెప్పేశానంతే.
చీ కుక్క, తంతే కిందకు పోతావు.
పోరా పంది, నేను కాని గ్యాస్ వదిలితే పైకే పోతావు, వదలమంటావా?
వద్దురా బాబు, నాకు బ్రతకాలని ఉంది. హే రాజ్, మన గమ్యాన్ని చేరుకున్నాం.
హో నాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఏంటి?
ఇంకేముంది, గెటప్ చేంజ్.
ఓకే.
ఇంకేట్రా విశేషాలు?
ఏముందిరా, ఈ ప్రకృతిలో మనం ప్రకృతికి వెళ్తే ఆనందమే వేరే.
అవును నిజమే, ఆ రంగమ్మ గారు మనవడేట్రా?
ఆడికి మనకంటే ముందు వెళ్ళిపోయాడే.
అదేట్రా చెప్పకుండా వెళ్ళిపోయాడు ఎదవా.
బాగా అర్జెంట్ ఏమో, రేపు కూడా ఇదే టైం రోయ్.
సరే.